అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి తుఫాన్లు కానీ ప్రకృతి విపత్తులు కానీ కొత్త ఏమీ కాదు, తరచూ సంభవిస్తూ ఉంటాయి. తుఫాన్లు సంభవించిన సమయంలో ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏ విధంగా బాధితులను ఆదుకుంటున్నాయి, ఏ విధంగా స్పందించాయి అనేది ప్రజలు చర్చించుకుంటూ ఉంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇటువంటి తుఫాన్లు సంభవించిన సమయంలో ఏ విధంగా మరి ఆదుకుంది, ఇప్పటి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను ఆదుకుంది అనే అంశం మరి ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది రాష్ట్రంలో. ఇదే అంశం మీద మనతో మాట్లాడటానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పబ్లిసిటీ కార్యదర్శి కమలారెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం కమలారెడ్డి గారు.
నమస్తే అండి.
మనం చూస్తున్నాము ప్రకృతి విపత్తులు, తుఫాన్లు ఇవన్నీ సంభవిస్తూ ఉంటాయి మామూలుగా. ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది అనేది చర్చిస్తున్నాం. ఎలా చూస్తారు ఈ రెండింటి ప్రభుత్వాలను?
అందరికీ నమస్కారం అండి. చూసాం కదా మనం 5 సంవత్సరాల్లో కరోనా వచ్చిన 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆదుకున్నారు, వాళ్ళకి ఒక శానిటైజర్లు కానీ, ఒక దానికి సంబంధించిన అంబులెన్స్ కానీ, ఆక్సిజన్ కానీ, ఒక మందులు కానీ ఇంటింటికి పంపించారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటికి కిట్ పంపించారు. అది దానికి సంబంధించిన కరోనా సంబంధించిన ఇచ్చి ప్రతి ఒక్కళ్ళని కూడా ఆదుకున్నారు. అన్ని రాష్ట్రాల్లో ఎక్కువ ఉన్నారు, మన రాష్ట్రంలో చాలా తక్కువగా ఉన్నారు కరోనా బాధితులు. మరి ఈ రోజున ఎన్ని జరిగినాయి, ఆయన చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మొన్న ఈ మధ్య అదొక తుఫాన్ వచ్చింది, విజయవాడ అంతా కొట్టుకుపోయింది. అందరూ తిండి నీళ్లు లేకుండా ఇదైపోయారు. అసలు తిండి తిప్పలు లేవు వాళ్ళకి, వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కూడా విజయవాడలో ఇప్పుడు కూడా ఎంతమంది రైతులకు నష్టం జరిగితే అరటి తోటలేంటి, తమలపాకు తోటలేంటి, ఒక ఏదైనా పత్తి కానీ మిరప కానీ అంత ఉరకెత్తిపోయింది.
వరదలు విజయవాడ.
చెట్లన్నీ కూడా ఉరకెత్తి ఎర్రగా అయిపోయి చచ్చి ఇంకా దాని మీద అందరూ రైతులు ఆశలు వదులుకోవడమే అనమాట. మొత్తం కూడా దాని మీద ఏమీ లేదు తినటానికి, ఇది లేదని పీకేసుకుని మళ్ళీ ఏదైనా పంట వేసుకునే ఇదిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా.
ఓకే.
ఇప్పుడు ఎంత నష్టం జరిగింది అనేది అన్ని కూడా చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు రైతులకి సహాయం చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎంత ఒక బాధ్యతగా తీసుకొని అందరిని ఎట్లా ఉరికిచ్చి పరుగులు పెట్టించి ఎలా చేయించారు ప్రతిదీ కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలా రైతులు ఇబ్బందులు పడకుండా చెయ్యాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారంటే, వరదల్లో మేము ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చింది 2000 నుంచి 3000 వరకు ఇచ్చారు. రేషన్ కిట్లు కూడా ఇచ్చారు, రేషన్ సంబంధించింది కూడా ఇచ్చారు. ఇంటికి నష్టం 10,000 నుంచి 1,20,000 ఇచ్చారు. ఇళ్లలో ఏదన్నా అట్లా సామాను కానీ అన్ని తడిచి పాడైపోయి ఏదైనా కానీ బాగా డ్యామేజ్ అయిపోయింది కాబట్టి అంత చేశారు. 10,000 నుంచి 1,20,000 వరకు కూడా సహాయం చేశారు. తర్వాత పంట నష్టానికి కూడా 5,000 నుంచి 10,000 వరకు కూడా పంట నష్టానికి ఇచ్చారు.
మరణం ఒక మనుషులు ఇప్పుడు ఏదన్నా అప్పుడు ఇట్లా మరణాలు జరిగితే కూడా 5 లక్షల వరకు కూడా వాళ్ళు 5 లక్షల వరకు కూడా సహాయం చేశారు. వాళ్ళు బాధలు పడకూడదు, ఇబ్బందులు పడకూడదు అని ప్రతి ఒక్కళ్ళని కూడా, ఇదే కాదు ఏదైనా కానీ ఒక ఇబ్బంది కలిగినప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళి పంపించి కూడా, అసలు ఆయన కుదిరిన ఆయన వెళ్తారు, ఆయన వెళ్ళి వెళ్ళకపోయినా కూడా పంపించి కూడా ఇట్లా నష్టం ఇచ్చి నష్టపరిహారం ఇప్పించి వాళ్ళ సహాయం చేయించారు. అలానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులకు కానీ ఎవరికైనా కానీ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఇప్పుడు అందరినీ కూడా ఎంక్వైరీ పెట్టించి ఎంత నష్టం వచ్చినా మాటల ద్వారా కాకుండా చేతలు చేయాలని చెప్పి మీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాం.
కమలారెడ్డి గారు, ఇప్పుడు నిన్న సంబంధించిన మెంతా తుఫానుకి సంబంధించి టెక్నాలజీ వాడుకొని మేము చాలా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ తగ్గించామని చెప్తున్నారు కదా.
అదే కదా చంద్రబాబు నాయుడు గారు తిప్పి కొట్టేశారు ఇట్లా అని చంద్రబాబు నాయుడు గారి బొమ్మలు పెట్టేసి ఇట్లా పెట్టి చూపిస్తా ఉన్నారు. అదంతా కూడా అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. ఎందుకంటే అది అంతవరకే ఉంది. తుఫాన్ అనేది అంతవరకే అది రాగలిగింది, అంతవరకే నష్టం జరిగిన నష్టం కూడా చూసాం మనందరం కూడా. అదే అంతవరకే ఉంది. కానీ తుఫాను చంద్రబాబు నాయుడు గారు చేయి పెట్టి తిప్పి కొట్టడము, మన పవన్ కళ్యాణ్ చేయి పెట్టి తిప్పి కొట్టడం, ఇవన్నీ కూడా ఎందుకు మన ఓవర్ యాక్షన్, ఓవర్ మాటలు, అనవసరమైన మాటలు ఉండకూడదు. ప్రజలకి ఇప్పుడు రైతులకి మీరు చేయాల్సింది చాలా ఉంది. పంట నష్టం మటుకి తీవ్రంగా జరిగింది. వాళ్ళందరూ కూడా మీరు ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ మేము జగన్మోహన్ రెడ్డి గారి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము చంద్రబాబు నాయుడు గారు మీరు రైతులను ఆదుకోవాల్సిన ఎంతో ఇది ఉంది. మీరు కేంద్రం నుంచి డబ్బులు అంతా ఇంత తెచ్చుకొని మీ కింద పెట్టుకొని వాళ్ళ రైతులకు ఇవ్వకుండా పోయినసారి కూడా విజయవాడ వరదలు వచ్చినప్పుడు అంతే చేశారు, అగ్గిపెట్లు క్యాండిల్స్ అని చెప్పారు. అలా కాకుండా ఇప్పుడైనా మీరు రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మామూలుగా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు చంద్రబాబు గారి కంటే మిగతా ఏ నాయకుడు కూడా లేరు, చక్కగా అన్ని సమర్థవంతంగా చేసే నాయకుడు ఓన్లీ చంద్రబాబు నాయుడు గారే చెప్పుకుంటారు కదా.
అదేనండి, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఏమి లేకపోతేనే అన్ని ఉన్నాయని చెప్పుకుంటా ఉంటారు. అట్లానే ఏంటంటే వాళ్ళకున్న మనస్తత్వం ఏంటంటే టీడీపీ పచ్చ జెండా కప్పుకున్న వాళ్ళకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఏంటంటే ఏమి చెయ్యకపోయినా కానీ మేము చేసామని ఒక నిరూపణ చేస్తారు వాళ్ళు. ఇది ఉండదు లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చూపించే ఒక ఆలోచన విధానం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళని పట్టించుకోకూడదు. మనందరం కూడా ఒక పోరాటం చేయాలి. ఇప్పుడు రైతు నష్టపోయిన వాళ్ళకి మటుకు ఎకరానికి ఎంత అని మీరు చెప్పాలి. మేము దానికి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎకరానికి 50,000 ఇస్తారా, 1,00,000 రూపాయలు ఇస్తారా అనేది కూడా మీరు ప్రకటన చేయాలి చంద్రబాబు నాయుడు గారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారు, ఎట్లా వ్యవసాయదారులు ఎలా
ఆదుకున్న చెప్పాం కదా మనం ఇందాక అనుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ వ్యవసాయానికి ఇచ్చారు, పంట నష్టానికి 5,000 10,000 ఇచ్చారు. ఇప్పుడు మీరు ఎంత ఇస్తారో చెప్పండి, ప్రకటన చేయాలి. ఇప్పుడు ఏదైనా సరే మరణించిన వాళ్ళకి కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చారు. ప్రతిదీ కూడా ఇంటికి 2,000 నుంచి 3,000కి ఇచ్చారు. రేషన్ కిట్ కూడా ఇచ్చారు. చెప్పాం మనం ఫస్ట్ మనం మాట్లాడుకున్నాం. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పకుండానే అన్ని చేశారు. ఇప్పుడు మీరు చెయ్యాలి, రైతులను ఆదుకోవాలని కూడా మీకు మేము మా వైఎస్ఆర్సీపీ తరఫున మేము మీకు చెప్తా ఉన్నాం.
చెప్తున్నా. ఓకే, కరెక్టే, బాగానే ఉంది. ఏదైతే ఉందో తుఫాను వచ్చిన తెల్లారే మరుసటి రోజే ముఖ్యమంత్రి అదే రోజు స్పందించారు, హెలికాప్టర్ మీద వెళ్ళారు, మొత్తాన్ని ఏరియల్ సర్వే చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ డే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పొలాల్లో కూడా వెళ్ళారు.
అవును,
ఆయన అసలు మొత్తం పొలాల్లో కూడా తిరిగిన పరిస్థితి.
చూసాం అంతా పైకి లాగేసి ఆ బట్టలన్నీ కూడా చూసారు, అందరూ చూసారు. వాళ్ళ ఓవర్ యాక్షన్ అంతా చూసాం మేము. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అన్నారు కదా, అప్పుడు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫ్లైట్లు వెళ్తారు, గాల్లో తిరుగుతారు, గాల్లో పోతారు అన్న మాటలు మాట్లాడారు. ఇప్పుడు మనం కూడా అంటే ఎంతసేపు పడుతుంది ఆ మాటలు? మేము అనం. అదేంటంటే మాకు ఒక సభ్యత సంస్కారాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మా ఆలోచన ప్రకారం మేము ముందుకు వెళ్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మీరు తొందరపడి మాట్లాడదు, అలాంటి మాటలు ఎప్పుడు కూడా మీకన్నా చిన్నవాళ్ళు మీరు ఆశీర్వదించాలి కానీ అట్లా పెద్ద పెద్ద మాటలు మీరు మాట్లాడకూడదు. మీరు మంచి ఇదిగా మా అందరికి కూడా ఒక సపోర్ట్ గా ఉండాలి కానీ అట్లా పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా మీరు మాట్లాడకూడదని మీ ద్వారా కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం.
అయితే మామూలుగా కొంతమంది తెలుగుదేశం నాయకులు కానీ కొంతమంది కూటమి నాయకులు కానీ చెప్తూ ఉన్నారు, ఇటువంటి సమయంలో తుఫాన్లు కానీ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మనకు సమర్థవంతమైన నాయకత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఈరోజు మేమంతా చాలా నమ్మకంగా ఉన్నాము, ధైర్యంగా ఉన్నాము అంటున్నారు.
అదే కదా, ఎంత వాళ్ళు ఓవర్ యాక్షన్ అండి.
గతంలో.
మనం చూస్తా ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడే వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారు. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడే వాళ్ళంతా ఓవర్ యాక్షన్ చెప్తున్నా. వాళ్ళ జేబులో 100 రూపాయలు అంటే 1000 రూపాయలు అంటే చూపిస్తారు. టీడీపీ వాళ్ళ ఏమంటారు ఆ ఎల్లో గ్యాంగ్ అంతా కూడా అంతేనండి. మీరే ప్రజలందరికీ కూడా తెలుసు, వాళ్ళు ఎంత చిన్నదాన్ని పెద్దగా వాళ్ళు చేసుకొని చూపించేది ఉంది. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మీరు అవన్నీ ఒకటి మాటలు మీరు మాట్లాడొద్దు, ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, చేసామని చేయకుండా చేసామని మీరు ప్రలోభాలు పలకొద్దు. మీరు చేయాల్సిన రైతులకి ఇప్పుడు ఎంతో చేయాలి, ప్రజలకి రైతులకి ఎంతో చేయాల్సింది ఉంది. నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా మేము మీ ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాం.
ఓకే కమలారెడ్డి గారు, అంటే విపత్తుల సమయంలో, తుఫాన్ల సమయంలో మరి పార్టీలకు అతీతంగా బాధితులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూడా బాధితులను ఆదుకుంటుందని ఆశిద్దాం. తొందరలోనే మరి ఇటువంటి విషయాలన్నీ మరోసారి ప్రభుత్వం ముందు ఉంచుదాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ధన్యవాదాలు. Thank you. Thank you.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.